హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్లైమేట్ అంతా చల్లబడిపోయింది కదండి, వర్షాలు పడుతున్నాయి కదా. నోటికి స్పైసీగా ఏదైనా తినాలనిపించింది. అందుకనే రాయలసీమ స్పెషల్ అయిన పచ్చిమిరపకాయల పప్పు అయితే ఈరోజు చేశాను. అలాగే మన సబ్స్క్రైబర్లో శైలాస్ శివాని ఒక బ్రదరు రాయలసీమ స్పెషల్ పచ్చిమిరపకాయల పప్పు చేయమని కామెంట్ చేశారు. ఇలాంటి స్పైసీ ఫుడ్ ఎండలు కాసేటప్పుడు చేసుకుంటే వేడి చేస్తుందని చెప్పేసి, క్లైమేట్ చల్లగా ఉంది కదా అందుకని చెప్పేసి ఇప్పుడైతే చేశాను. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకుని అందులోకి ఒక కప్పు కందిపప్పుని నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. అందులోకి నాలుగు టమాటాలని, ఒక రెండు ఆనియన్స్ తీసుకుని ఒకటిన్నర ఆనియన్ అయితే ఇందులో యాడ్ చేసుకుని మిగిలిన సగాన్ని పోపులో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయల పప్పు చేస్తున్నాం కదండి, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చిమిర్చి అండి. మంచి స్పైసీగా ఉండే పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అర టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఈ పప్పుకి స్పైసీ వచ్చి పచ్చిమిర్చి, ఈ పప్పుకి పులుపు వచ్చి టమాటాలేనండి. ఇంకా ఇందులోకి చింతపండు కానీ కారం కానీ ఏమీ యాడ్ చేయమండి. ఇంకా తగినంత వాటర్ యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మీడియం మంట మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలాగ పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత మూత తీసి బాగా మెత్తని పేస్ట్లా కాకుండా ఇలాగ నలిగి నలగనట్టుగా అయితే స్మాష్ చేసుకోవాలి. పోపు పెట్టుకోవడానికి ఒక కడాయి తీసుకుని అందులోకి పోపుకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, సగం ఆనియన్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఈ పోపులోనే యాడ్ చేసి ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న పప్పులో యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే స్పైసీ స్పైసీగా ఉండే రాయలసీమ స్పెషల్ పచ్చిమిరపకాయల పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ రాయలసీమ స్పెషల్ పప్పు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడే మూడు పాయింట్లు అండి. ఒకటి, మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన పచ్చిమిరపకాయలండి. అవి చాలా స్పైసీగా ఉండాలి, కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. అలాగే ఇందులో కారం యాడ్ చేయము, పసుపు ఒకటే యాడ్ చేస్తాము, చింతపండు యాడ్ చేయము, టమాటాలు ఒకటే యాడ్ చేస్తాము. అలాగే ఈ పప్పు పలచగా ఉండదు, ఇలా థిక్గా గట్టిగా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయల పప్పు చాలా స్పైసీగా ఉండాలి. అలాగే తింటుంటే కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఎంత స్పైసీగా ఉన్నా కూడా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. శైలస్ జాషువా బ్రదర్, మీరు పచ్చిమిరపకాయల పప్పు చేయమని అడిగారు కదండి. మీరు అడిగిన రెసిపీ అయితే ఈరోజు చేసి పోస్ట్ చేశాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసేవారిలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.